సామాన్యుడి స్థాయి నుంచి ఒక అసామాన్యుడి స్థాయికి ఎదిగి ఒక మెగాస్టార్గా నిలిచి ఎంతోమందికి స్ఫూర్తిగా నిలిచారు మన చిరంజీవి గారు. ఆయన పుట్టినరోజు ఆగస్టు 22. ఈ సందర్భంగా మనం ప్రతిరోజు కూడా ఆయన జీవితంలో మర్చిపోలేని సంఘటనల్ని ఎన్నో మనం పంచుకుంటున్నాం. మన వాటిని మన ప్రముఖ సీనియర్ అనలిస్టు పరమహంస గారు ఎప్పటికప్పుడు ఆయనకు సంబంధించిన విషయాలన్నీ కూడా మనకు తెలియజేస్తున్నారు. నిన్న ప్రారంభమైన ఈ ఎపిసోడ్లో మహానటి సావిత్రి గారు ఆయన గురించి ఏం చెప్పారు, ఎంతలా ఊహించారు, అన్నీ కూడా మనం తెలుసుకున్నాం. ఈ రోజు చిరంజీవి గారి గురించి మరిన్ని ఆసక్తికర విషయాలను తెలియజేయడానికి మన పరమహంస గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈ రోజు మీరు చిరంజీవి గారి జీవితంలో ఇంకా మర్చిపోలేని సంఘటనల గురించి చెప్పమంటే ఈ రోజు ఎవరి గురించి మాట్లాడతారు?
బాగుంది. వీరిని ఈ ప్రోగ్రాం నిజంగా నాకే కాదు అభిమానులకి అందరికీ కూడా, ప్రేక్షకులకు కూడా. సినిమా అంటే దగ్గర దగ్గర 40 ఏళ్ళ నుంచి చిరంజీవి గారు 78 అప్పటి నుంచి మనతోనే సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి ఆయన జీవితం మొత్తం సినిమా జీవితమే కాదు, వ్యక్తిగత జీవితం అవన్నీ కూడా స్ఫూర్తిదాయకంగా ఉంటాయి, సందేహం లేదు.
అవును అవును
ఆయన చేసినటువంటి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేస్తున్నటువంటి కానీ, ఆయన రాజకీయాల్లో వెళ్ళి ఆయన ప్రభావం ఏం చూపించారు, ఇంత బాగుంది.
అవును
ఇది మాసోత్సవాలుగా 30 రోజులు మనం చెప్పుకోవడం, చెప్పుకోవాలంటే చాలా చెప్పుకోవచ్చు, సంవత్సరం కూడా చెప్పుకోవచ్చు, అంత ఉంది అక్కడ విషయం.
అవును అవును అవును
అందాక చెప్పినట్టుగా ఈ మాట బాగుంది. సామాన్య స్థాయి నుంచి అసామాన్య స్థాయికి, అసాధారణ స్థాయికి అలా అలా అది పాటలో ఉంటుంది. ఎంత ఎదిగిపోయావయ్యా ఎదను పెంచుకున్నావయ్యా అని ఉంటుంది విజేత సినిమాలో. మరి ఆ రోజు వేటూరి గారు ఇదంతా ఊహించి రాశారు.
ఊహించు. అవును.
నిజంగా ఎదిగిపోవడం మామూలుగా అది గొప్ప విషయం. ఎదను పెంచుకున్నావయ్యా అది చాలా అద్భుతమైన పాయింట్. మనకు ఆ రోజుల్లో పాటగా వింటూ ఉంటాం. చిరంజీవి గారి మీద ఒక విషాద గీతం లాంటిది, అది ఒక రకంగా మాంటేజ్ సాంగ్ లాంటిది.
అవును.
ఆయన ఇప్పటికీ గుర్తొచ్చిందంటే ఆ ఎదను పెంచుకున్న మనిషి, మానవతావాది ఆయన ఒక
అవును. అయితే ఇక్కడ చిన్న చెప్పాల్సిన విషయం, ఎంత ఎదిగిపోయాడా, ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం అన్నది అది ఒక ఆయనలో నాకు గొప్ప లక్షణం.
అదే
అది అందరికీ సాధ్యం కాకపోవచ్చు.
అంటే బహుశా అనుకోవడం అలా ఒదిగి ఉండడం వల్ల అంత ఎదిగాడేమో మనకి ఆయన. అయితే ఇవాళ మనకి సుత్తి లేకుండా సూటిగా అంటారు, అలా మాట్లాడుకోవాలంటే కనుక ఈ ఎపిసోడ్లో ఒక కొన్ని ఎపిసోడ్లు ఆయన సాధించిన విజయాలు, రికార్డులు ఇవన్నీ కూడా మన అందరికీ అవసరమే. సినిమా ఇండస్ట్రీలో ఆయన ఒక సినిమా హిస్టరీలో ఆయన కొన్ని పేజీలు స్వర్ణాక్షరాలతో లిఖించుకున్న దాని మీద కూడా ఒక పాట గుర్తొస్తుంది.
అవును, లిఖించదగ్గ. అవును
కొడితే కొట్టాలి, సిక్స్ కొట్టాలి, మన కోసం కొన్ని పేజీలు రాసుకోవాలంటాడు ఆ పాట బోస్ గారు రాసినట్టాడు.
అవును అవును అవును.
అయితే అలాగా ఈయన స్వర్ణాక్షరాలలో లిఖించదగ్గ పేజీలు ఈయనకు కూడా కొన్ని ఉన్నాయి. అలాంటి విషయం చెప్పాలంటే అసలు కొన్ని కొన్ని చాలా దైవికంగా జరుగుతాయేమో అనిపిస్తూ ఉంటుంది నాకు.
దైవికంగానే, యాదృచ్ఛికంగా కూడా దైవికంగా.
ఉమ్,
ఎందుకంటే నేను విన్నది చాలా పుస్తకాల్లో వచ్చింది చూస్తే కనుక, చిన్నప్పుడు అంజనమ్మ గారు అంటే అంజనాదేవి గారు అంటే చిరంజీవి గారి తల్లి, ఈయన కడుపులో ఉన్నప్పుడు నవమాసాలు మోస్తున్నప్పుడు ఆయన చూడండి, ఆవిడ అక్కినేని నాగేశ్వరరావు గారి అభిమాని అని చెప్పారు చాలాసార్లు.
ఉమ్, ఉమ్, ఉమ్. నాగేశ్వరరావు గారికి అభిమాని. అవును.
అక్కినేని నాగేశ్వరరావు గారి అభిమాని అని చెప్పారు. ఆ నాగేశ్వరరావు గారి సినిమా చూద్దామని ఏదో ఆ మొగల్తూరు, ఆ నరసాపురం ఆ ప్రాంతంలో ఉన్నారు, ఈయన కడుపుతో ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సరే ఆవిడకి అనిపించింది కుదిరిందని. మరి అప్పుడు ఇప్పుడులా కార్లు ఇవి ఇది లేదు కాబట్టి ఎడ్ల బండి మీద వెళుతూ ఉంటే ఒక రాయ ఆ చక్రం ఎక్కి ఆ బోల్తా పడిపోయింది.
అవును. ఎద్దుల బండి మీద. ఉమ్, ఉమ్, ఓకే.
కడుపులో పిల్లాడు.
ఉమ్,
ఏమైపోయింది? ఇప్పుడులా ఇన్ని స్కానింగ్లు అవి ఇవి లేవు.
అవును.
ఇంకా మాట్లాడితే అప్పుడు ఏదో చూడడం, నర్సులు ఏదో చెక్ చేయడం, ఇలాంటిది చెప్తే మంత్రసానులు కూడా ఉన్నారు ఆ రోజుల్లో చెప్పాలంటే, ఊళ్ళు పోయడానికి.
ఉమ్, అవును.
అందరూ కంగారు పడ్డారు, ఏమైంది లోపల బిడ్డ, మొదటి కానుపు ఏమైంది, ఇలాంటిది ఏదో ఉంటాయి కదా మన ఊళ్ళల్లో.
ఉమ్, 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 అవును.
అప్పుడు ఆ మహాతల్లి అసలు ఎక్కడ వెరవలేదట, నా కడుపులో ఒక జాతకుడు పుట్టబోతాడు అంటే అంత ముందు కూడా ఆవిడకైనా కలల రూపంలో ఏవో వచ్చినట్టున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆవిడ పలుమార్లు రకరకాలు అంటే ఈ కంటెంట్ ఇదే, దీనికి ఇందులో కొంచెం అటు ఇటుగా మనం చెప్పచ్చేమో కానీ మనం విని చదవడం వల్ల కొంచెం విస్తరిస్తుంది కదా విషయం.
ఉమ్, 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 ఉమ్,
అందులో ఉన్నది మన మెగాస్టార్. నిజంగా ఆ రోజు ఆ కడుపులో ఉన్నవాడికి ఏమైనా అవుతే మనకి మెగాస్టార్ గురించి మాట్లాడే పరిస్థితి లేదు కదా.
ఉమ్. అవును. అవును.
కాబట్టి అక్కడే ఆ గర్భంలో ఉన్నప్పుడే ఒక గండం తప్పించుకున్నాడు మన హీరో.
ఉమ్, ఉమ్,
ఆ తల్లి విశ్వాసం ఉంటే కొడుకు, నా కొడుకు ప్రపంచాన్ని ఏలాలి, విశ్వ విజేత అవ్వాలని కోరుకుంటే ఖచ్చితంగా అయితే తీరుతాడు.
ఉమ్, ఉమ్,
ఎన్నో పురాణాల నుంచి ఉన్నాయి.
ఉమ్,
అందులో నా కొడుకు ఏం అవ్వదు, ఆవిడ అప్పుడే ఫిక్స్ అయిపోయినట్టు, కొడుకు కూడా ఫిక్స్ అయిపోయినట్టుంది, నా కొడుకు ఏమీ అవ్వదు, వాడి జాతకుడే పుడతాడు నాకని.
ఉమ్, అవునవును. ఉమ్,
ఆవిడ ఆ మహాతల్లి యొక్క సంకల్పం, ఆవిడకి అసలు భయం లేదు.
ఉమ్, ఉమ్,
చుట్టుపక్కల వాళ్ళంతా బండి తిరగబడిపోయింది, బిడ్డ అడ్డం తిరుగుతాడా, ఆ టైంలో అది కూడా ఉండేది, బిడ్డ అడ్డం తిరుగుతాడా, తల్లికి కొడుకు కూడా అంటే ఇంత లేదు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
చిరంజీవి గారు ఆ సమయంలో సుమారు 70 సంవత్సరాల క్రితం ఒక రకంగా చెప్పాలి, ఇంత వైద్యం ఎక్కడుంది?
ఉమ్, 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 అవును.
ఆ ఊరు మొత్తం మిస్సమ్మ హాస్పిటల్ అనేది ఒకటే ఉన్నట్టుంది నరసాపురాన మిస్సమ్మ.
అవును. ఉమ్,
ఇప్పుడైతే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ వచ్చేసి ఉంటాయి, కానీ ఆ మిస్సమ్మ హాస్పిటల్ అని ఈ క్రిస్టియన్ మిషనరీస్ హాస్పిటల్, గవర్నమెంట్ పెట్టే హాస్పిటల్, బ్రిటిష్ వాళ్ళు పెట్టేటారు అది.
ఉమ్, అవును.
నేను కూడా నరసాపురం చూసా.
ఉమ్,
అయితే ఆవిడ సంకల్పం నిజమైందండి అంజనమ్మది.
ఉమ్,
ఇప్పుడు అంజనమ్మ మనకి ఇచ్చిన గిఫ్ట్ ఇది.
అవును.
అక్కడ ఆంజనేయ స్వామిని ఇస్తే అక్కడ ఆంజనేయ దేవి, ఇక్కడ ఆంజనేయ దేవి మనకి ఈ మెగాస్టార్ని ఇచ్చిందని చెప్పాడు.
ఉమ్, ఉమ్,
ఆ రోజు ఆ సంకల్పం వల్ల ఆయనకి ఏం అవ్వకుండా వచ్చి చాలా ఆ జీవితం కూడా మధ్య తరగతి,
ఉమ్, ఉమ్,
అందరి మధ్య తరగతి వాళ్ళు ఎలా ఉంటారు, ఆ కుటుంబ విలువలు, కుటుంబ ఆప్యాయతలు, ఆ మధ్య పెరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పెద్దవాడేమో భారం కూడా ఎక్కువ, తల్లి కష్టపడుతుందేమో, తల్లికి ఎప్పుడు ఉండి చేసేవాట.
అవును.
ఆ మహాతల్లి చాలా సందర్భాల్లో చెప్పింది.
ఉమ్,
ఈయన పెద్దవాడు, తర్వాత వరుసగా ఆ పిల్లలంతా పుట్టారు. ఆ పుట్టిన తర్వాత వీళ్ళందరినీ సాకాలి, ఆయన ఉద్యోగరీత్యా ఆయన ఉండరు, ఆయన వెళ్ళిపోతూ ఉంటారు.
ఉమ్,
ప్రతి చిన్న బట్టలు ఉతకడం దగ్గర నుంచి వంట చేస్తున్నప్పుడు ఏదో సాయంగా నిలబడడం దగ్గర నుంచి ప్రతి విషయంలో కూడా చిన్నతనంలో ఈయన ఎక్కడా కూడా బద్ధకం లేకుండా అమ్మైనా కష్టపడుతుందేమో అని ఆలోచించిన వాడు నిజంగా ఎప్పటికైనా గొప్పవాడు.
ఉమ్,
నేను ఈరోజు చెప్తున్నాను, ఈయన చూసి కాదు, ఎక్కడ చూసినా మన అమ్మ కష్టం అనేది అర్థం చేసుకున్న కొడుకు జన్మనివ్వడమే కాదు, అమ్మ పట్ల ఇప్పుడు కూడా ఆయన వాత్సల్యం అభిమానం చూస్తుంటే మనకు కూడా ఏంటిది ఇంత వయసు వచ్చిన తర్వాత కూడా అంటే వాళ్ళ అన్నదమ్ములు ముగ్గురు గురించి, కానీ ఇప్పుడు మనం హీరో చిరంజీవి గారి గురించి మాట్లాడుకున్నాం కాబట్టి అలాగా ఆవిడ జీవితంలో ఈయన కడుపులో ఉండగానే ఒక రికార్డు క్రియేట్ చేశాడు అనొచ్చు, గండం తప్పించుకున్నాడని నా ఉద్దేశంలో. మన రికార్డ్స్ తోనే పోలుస్తాం కదా మామూలుగా. అలాగే మనకి ఆ మొగల్తూరు అలాంటి ఆ పల్లెటూరులో కుగ్రామం, ఎప్పుడైనా కొంచెం రోడ్లో వచ్చి ఉంటే అక్కడ పుట్టిన సమయం కుగ్రామే, నరసాపురమే ఒక పట్టణం కూడా పెద్ద గ్రామం ఆ రోజులు. అలాగా అదొక విశేషం అయింది, ఆయన పుట్టుకలోనే ఒక విశేషం ఉందని చెప్పాలి. తర్వాత ఇంకోటి గుర్తొస్తుంది ఇక్కడ, మన ముఖారవిందం చూస్తూ ఉంటే కొంచెం మన సిక్స్త్ సెన్స్ అది దాంట్లో మన శాస్త్రాలు చాలా ఉన్నాయి, ప్రిడిక్షన్స్ ఫోర్కాస్టింగ్స్ చేసేదానికి కొన్ని కొన్ని పారామీటర్స్ చూసి చేసేవాడు. మనకు జ్యోతిష్ శాస్త్రం పవర్ఫుల్గా అందరూ అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా అవలంబిస్తున్నట్టు శాస్త్రం. ఈయన వెళ్ళి అప్పుడప్పుడు చిన్న చిన్న క్యారెక్టర్ చేసినప్పుడు మన గొల్లపూడి మారుతిరావు గారు పాప స్వర్గస్థులయ్యారు, రచయిత, మంచి రచయిత, మంచి నటుడు, వీళ్ళు కలిసి కూడా చేశారు. ఆ చేసినప్పుడు ఈ జాతకం అప్పుడులో మద్రాసులో భమిడిపాటి రాధాకృష్ణ గారు అని చెప్పేసి ఒక మహానుభావుడు, ఆయన క్వాలిఫికేషన్ చెప్పడానికి ఏంది, మహారచయిత. ఆయన రచనలు కీర్తిశేషులు అలాంటి పుస్తకాలు చదివి జంధ్యాల గారు లాంటి డైరెక్టర్లు మాటల రచయిత వచ్చారని కూడా చెప్పుకున్నారు. జంధ్యాల గారికి ఇష్టమైన రచయిత భమిడిపాటి రాధాకృష్ణ గారు. ఆయన సినిమాలు కూడా మహారచన చేసేవారు. దానికి మించి ఆయన ఒక మహా సిద్ధాంతం అనమాట. ఆయన ఏదైనా ఒక జాతకం చక్రం చూసి చేసినా గీసినా చెప్పినా కూడా కంప్యూటర్ జాతకాలు కూడా కాదు, ఇలా గీసుకుని కూర్చుని పేపర్ మీద ఈ గడిలో వీడు ఉన్నాడు ఆ గడిలో ఆ తరహా ఆయన సిద్ధాంతి. సినిమా ఇండస్ట్రీలో కూడా చాలా మంది ఆయన దగ్గరికి వెళ్ళి ఏంటంటే కమర్షియల్ లేదా మొక్కుబడి కోసం చెప్పే సిద్ధాంతులు ఉంటారు, అలాంటివి ఆయన కాదు, ఆయన నికార్సైన మనిషి. ఈ గొల్లపూడి గారు వెళ్ళి ఆయన దగ్గర గురువు గారు మరి ఇలాగా మా కుర్రాడు ఒకడు ఉన్నాడు, ఇలా సినిమా ఇండస్ట్రీలో కోసం వచ్చాడు గోదావరి జిల్లాల నుంచి, ఈయన వైజాగ్ ఆయన, ఎవరు గొల్లపూడి గారు, బహుశా రాధాకృష్ణ గారు రాజమండ్రి గాని వైజాగ్ కానీ అక్కడ ఉండేవారు. తర్వాత మద్రాసు వెళ్ళారు. వాళ్ళ నాన్నగారు వాళ్ళు కూడా మంచి రైటర్స్, బరాగో వీళ్ళంతా, కామేశ్వరరావు గారు వీళ్ళంతా కూడా వాళ్ళ ఫ్యామిలీ రైటర్స్. రాధాకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి అయితే ఆయన అందరికీ ఏదో ప్రొఫెషనల్గా బోర్డు పెట్టుకుని జ్యోతిషం చెప్పమని ఆ టైప్ కాదు. సినిమాలు చాలా వాటికి రచన చేశారు, మాటలు రాశారు, ఆయన చెప్పాలనుకుని చెప్పేవారు. కమర్షియల్ థాట్స్ ఆ రోజుల్లో లేవు కదా. ఇది ఇచ్చి ఈయన వివరాలంతా ఇచ్చి చూడండి గురుగారు మావాడు, మీ నోటి మాట ఏంటో ఎలా ఉందో చెప్పండి, ఆ ప్రకారం వెళ్తాడంటే ఆ రాధాకృష్ణ గారు ఈ చక్రం ఏదో గీసి మహర్జాతకుడు అయ్యా, ఎవరు పట్టుకున్నావు, ఎవరు చెప్తున్నావు అంటే మావాడే రండి, ఇలాగే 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 అని చెప్పేసరికి ఆయనే ఆశ్చర్యపోయాడు.
ఉమ్, ఉమ్,
ఆయనే ఆశ్చర్యపోయాడు. ఇది ఈ చలనచిత్ర సీమని ఏలేస్తాడు, మామూలుగా ఉండదు, ఏదో వచ్చి ఆ రోజులు నేను చూడగలుగుతాను లేదు కానీ మారుతిరావు నువ్వు ఇది తక్కువ విషయం కాదు, ఇతను చలనచిత్ర సీమ కాదు, మొత్తం ఒక ఏలేస్తాడు, ఇతను ఒక జాతకుడు, ఇతను ఒక పీరియడ్ అంతే, నువ్వు చూసుకో అని చెప్పాడు.
ఉమ్, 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 ఉమ్,
ఈ మాట మరి నేను అడ్డందిడ్డంగా మాట్లాడి ఇప్పుడు లేరని చెప్పట్లే, కానీ నేను గొల్లపూడి గారితో నేను కలిసి ఒక ప్రోగ్రాం చేస్తున్నప్పుడు ఈ మాటల్లో నా గురించి ఇలాగ చిరంజీవి గారికి సంబంధించిన అభిమాని ఆయన మనిషిని నేను చెప్పుకున్నప్పుడు
ఆ, అవును. ఉమ్, ఉమ్, అవును. వందేళ్ళ కథకు వందనాలని ప్రోగ్రామ్ చేశారు.
అప్పుడు చేసాం వందేళ్ళు కదా వీరిని.
అవును. ఉమ్,
అప్పుడు ఇక్కడ ఎబోనే హోటల్లో ఉండేవారు ఆయన, అన్నపూర్ణేశ్వరుడు పక్క సందులో.
అవును.
నేను రోజు వెళ్ళడం ఏంటంటే ఈ మా మాటల్లో చిరంజీవి గారి మాట చాలా దొర్లేవి, ఆయనకు కూడా బాగా ఇష్టం.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఈ కథ చెప్పాడు.
ఉమ్,
తర్వాత మరి ఈ సంఘటన పుస్తకాల్లో రాశారో లేదో నాకు తెలియదు, కానీ అప్పుడే భమిడిపాటి రాధాకృష్ణ గారు అనే మహానుభావుడు, గొల్లపూడి గారు కూడా మహానటుడే, తక్కువేం కాదు, మంచి జర్నలిస్టు, అన్ని బహుముఖ ప్రజ్ఞాశాలే.
ఉమ్, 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 అవును. అవును.
ఈ బహుముఖ ప్రజ్ఞాశాలులు ఈయన చక్రం చూసి ఆ రోజే ఈయన ఒక షాక్ అయ్యారని చెప్పాలి.
ఉమ్. షాక్ అయి ఉంటారు. <chuckles> ఉమ్, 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 ఉమ్,
ఆయన షాక్ అయ్యారు ఉంటారు, ఆశ్చర్యపోయి ఉంటారు, సర్ప్రైజ్ అయ్యి ఉంటారు. ఇప్పుడు ఆయన తర్వాత ఎలా షేక్ చేశాడు పరిశ్రమని, ఎలాగా ఫిక్స్ అయ్యాడు జనాల్లో, అది మనకు తెలిసింది.
ఉమ్, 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 ఉమ్,
అంటే అలా తెలిసిపోతుంది. అప్పుడు చూస్తే మామూలుగా ఏదో చిన్న చిన్న పాత్రలు చేసుకుంటూ మా ఆయన వెళ్ళిన జాతకం చెప్పి ఈ సంఘటన ఆ టైంలో నాకు గొల్లపూడి గారు ఆయన ప్రత్యక్షంగా నాకు చెప్పాడు.
ఉమ్, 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 ఉమ్,
సో ఈయనకి ఎందుకు అనిపించిందో, అందరికైతే ఇచ్చుకుని వెళ్ళగా ఏదైనా ఈయన పిల్లలు లేదా ఈయనకి అయితే చూపించుకుని మన జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళాలంటే ఏం చేస్తాం, నా తీసుకెళ్తాను, ఆ పిల్లాడి తీసుకెళ్తే వీరిని మావాడు కాదు నీకు తీసుకెళ్తాను.
అవును. ఉమ్, ఉమ్, అవును.
ఈయనకి ఏమనిపించిందో ఆ రోజు ఆయన చెప్పారు.
ఉమ్,
రాధాకృష్ణ చూశారు, గురువు గారు నా మాట విన్నారు, చూశారు, అప్పుడే చెప్పారు రా మీ వాడు పెద్దోడైపోతాడని, అలాగా ఆ పద్ధతిలో ఆయన స్టైల్లో చెప్పారు మరి.
ఉమ్, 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 ఉమ్,
సో ఈ ఇటువంటి విశేషాలు చెప్పుకుంటూ ఉందాం మన కాల పరిమితి బట్టి.
ఉమ్, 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 ఉమ్,
అయితే మహర్జాతకుడు అవుతాడని ఆయన ముందే చెప్పేశాడు.
ఉమ్, ఓకే.
ఆ జాతకం చెప్పి, ఆ జాతకం అలా రాసి ఉంది, ఆయన భూమి మీదకి వచ్చాడు, మనం ఏం చేయగలం, అలాగే అయ్యాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే దీన్ని బట్టి నాకేమనిపించింది, జాతకాలు నమ్మొచ్చు అనిపించింది. కానీ చెప్పేవాడు చెప్తే నమ్మొచ్చు, కొట్టిపడెక్కలేదు అన్న విషయం కూడా నాకు అర్థమైంది.
<chuckles> ఆ, అంతే. ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఇలా చెప్పుకుందాం ఉందాం. ఈ నెల రోజులు మనం మహోత్సవాలు మనం అందరూ జరుపుకుందాం.
ఆ, ఉమ్.
అందరూ కూడా ఆయన అభిమానులే కాదు, అశేష తెలుగు జనం అందరూ కూడా ఆయన ఇష్టమే, ఆయన స్ఫూర్తిదాయకమైన చరిత్రే.
స్ఫూర్తి పొందిన వాళ్ళు. ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఇలా కంటిన్యూగా చేసుకుని 22వ తారీఖు ఆయన పుట్టినరోజు మనం జరుపుకుందాం ప్రతిసారి లాగే.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి మెగాస్టార్కి ఎంత చెప్పినా మనం తక్కువే.
అవును.
మరోసారి హ్యాట్స్ ఆఫ్ చెప్తూ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం.
ఉమ్. రేపు మళ్ళీ మరిన్ని విశేషాలతో కలుసుకుందాం.
డెఫినెట్గా ఆయన సినిమా విశేషాలు ఉంటాయి, అక్కడికి వెళ్తే అది పెద్ద చరిత్ర.
ఆ, అవును.
ఇవి చిన్న చిన్న మనకు తెలిసివి చెప్పుకుని ఒక 4-5 రోజులు అయిపో తర్వాత ఆయన సినిమాలు ఆయన ఎలాగ మనల్ని ప్రభావితం చేసాయి, ఇలా.
అవును. ఉమ్. తర్వాత నుంచి ఆయన సినిమాల గురించి చేశారు. ఉమ్.